బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రథమ మహాసభలు ఈ నెల అంటే రేపు ఎల్లుండి అమలాపురం ప్రెస్ క్లబ్లో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు జయప్రదం చేయాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇది మహాసభల కాలం. ఆల్ ఇండియా మహాసభలు వచ్చే సంవత్సరం మదురైలో జరుగుతూ ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో రాష్ట్ర మహాసభలు నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా జిల్లా మహాసభలు ఈ డిసెంబర్ 17, 18 తేదీల్లో అమలాపురంలో జరుగుతున్నాయి. రెండో రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి అమలాపురం గడియార స్తంభం సెంటర్లో వారి బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు కమ్రేడ్ సుబ్బరామమ్మ గారు, గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పిల్ల వెంకటేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులు అండ్రా మాల్యాద్రి బి బలరాం గారు, అలాగే మా జిల్లా పార్టీ కమిటీ సభ్యులు పాల్గొని ప్రసంగిస్తారు. ప్రధానంగా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, సిపిఎం పార్టీగా ఈ మూడేళ్ళు రెండేళ్ల కాలంలో చేసినటువంటి పోరాటాలు, ఉద్యమాలు సమీక్ష చేయడం, రాబోయే మూడేళ్ల పాటు ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పోరాటాలు, ఉద్యమాలు ఎట్లా నిర్వహించాలనేటువంటిది ఈ జిల్లా మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఆఖరణ 18వ తేదీ నూతన జిల్లా కమిటీని కూడా ఈ ప్రతినిధుల సభ ఎన్నుకోబోతా ఉంది. ప్రధానంగా కోనసీమలో టిడ్కో ఇల్లు సమస్యలు ఉన్నాయి, బ్యాంకు వారి వేధింపులు ఉన్నాయి. ఆ సమస్యల మీద కూడా మహాసభలో చర్చించబోతా ఉన్నాం. అక్రమ ఆక్వా చెరువులు ఈ జిల్లాలో యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి, వాటి మీద చర్చించబోతా ఉన్నాం.